నమస్తే రాజా, రాజధాని రాజా.
నమస్తే బాబ్జీ.
బాబ్జీ కాదు, బెజవాడ బాబ్జీ.
ఇంతకీ నీ బిజినెస్ ఎలా ఉంది బాబ్జీ?
వెపన్స్ అయినా, గన్స్ అయినా, ఆర్టికల్స్ అయినా, ఆటం బాంబ్ అయినా, రాకెట్ లాంచింగ్ అయినా, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు అయినా, అయినా గొండరు గొడ్లైనా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, డీల్ ఏదైనా సరే ఈ బెజవాడ బాబ్జీతోనే జరగాలి.
డీల్ చేయడంలో నీకన్నా డైనమిక్ ఎవడు?
ఇంతకీ నీ బిజినెస్ ఎలా ఉంది రాజా?
ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, కేరళ అయినా, కర్ణాటక అయినా కత్తి లాంటి ఫిగర్స్ ఎక్స్పోర్ట్ చేయాలంటే రాజా ఈ రాజా అని రాజాని.
ఈ బిజినెస్ లో నీకున్న డేరింగ్ కు హ్యాండ్స్ అప్ రాజా.
ప్రళయం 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 దుష్కృత వలయం ప్రబలం.
Hello hello. కల్తీ విగ్రహానికి మాఫియా డాన్, అటు దళపతి, భూ కబ్జాలకు అధిపతి భూపతి, మహేంద్ర భూపతి.
ప్రళయం ప్రళయం దుష్కృత వలయం ప్రబలం ప్రచలం దుర్దమ నిలయం అసనిపాత అజస్ర ప్రకరం తిమిరలోక సమవాకారం ఘోరాతి ఘోర దౌర్జన్యం అతనికే ప్రమాదాలకు సయ్యాట
భూపతి
అతని
మహేంద్ర భూపతి.
సంకర అసురం జగద్భీకరం సకల జగన్నాశకం సంక్షోభం.
నమస్తే మిత్రులారా, నమస్తే.
మీరు మమ్మల్ని పిలిపించారంటే పని పెద్దదే అయి ఉంటుంది. ఏం చేయాలి భూపతి?
మిమ్మల్ని ఒక ముఖ్యమైన పని మీదే పిలిపించా.
మారణాయుధాలు కావాలా? మొన్న హోమం సృష్టించమంటావా, లేక మటర్లు చేయమంటావా భూపతి?
సెక్స్ గా ఉండే సన్నీ లియోన్ కావాలా లేక మొండిగా ఉండే ముమైత్ ఖాన్ కావాలా చెప్పు భూపతి.
నో నో, అవేవి కాదు. మనం కొల్లగొట్టిన కోట్లు కబ్జా చేసిన ప్లేట్లపై ఈ ప్రభుత్వం కన్ను పడింది. సిబిఐ అనే సంస్థ నాలాంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులకి వణుకు పుట్టిస్తుంది.
మరి మమ్మల్ని ఏం చేయమంటావు భూపతి?
నేను కాపుసారా దగ్గర నుండి కల్తీ లెక్కల వరకు కోట్లలో సంపాదించా. నాగడాలు కట్టొచ్చిన వాడిని అడ్డంగా అడ్డంగా నరికేశా.
తెగించిన వాడిని తెగరాడుకోవడం, ఎదురొచ్చిన వాడిని వేసేయడం మనకు వెన్నతో పెట్టిన విద్య.
మన దాటికి తట్టుకోలేక కలెక్టర్లే పారిపోయారు. ఐఏఎస్ అధికారులు ట్రాన్స్ఫర్ చేసుకొని చెక్కేశారు.
కానీ ఇప్పుడు మనం చేసే కల్తీ వ్యాపారాలు, చీకటి వ్యాపారాలు అలానే కొనసాగాలంటే మన రౌడీజానికి రాజకీయ పవర్ కావాలి. అందుకే నేను ఈ ఎలక్షన్ లో ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకుంటున్నా.
రౌడీచ చేయగలం కానీ రాజకీయం రాణించగలమా?
కూలీలు చేయగలం కానీ క్యాన్వాసులు చేయగలమా?
వాగ్దానాలు చేసేది ఓట్లు పడే వరకు మాత్రమే. గెలిచాక మన వ్యాపారాలు కాపాడుకోవడానికే కానీ ఈ లేబర్ నా కొడుకుల్ని కాపాడటానికి కాదు. నాలుగే నాలుగు నెలల్లో ఎలక్షన్.
వేమూరు ఎమ్మెల్యే సీట్ నాకే ఇస్తానన్నారు. అందుకే నేను మిమ్మల్ని పిలిపించా. మీ సపోర్ట్ నాకు కావాలి.
తప్పకుండా నువ్వు ఎమ్మెల్యే అయితే స్థలమైన పొలమైన కన్నేసి కాటేద్దాం. కాదని వరిస్తే కాటికి పంపిద్దాం.
నువ్వు ఎమ్మెల్యే అయితే ఈ రాజధానిలో మనకి ఎదురే ఉండదు. మమ్మల్ని ఏం చేయమంటావు భూపతి?
ఎర్ర నోట్లు ఎర్రగా చూపిద్దాం, కోటరి బాటిల్తో కాకా పడదాం, బిర్యానీ ప్యాకెట్లతో ఆశలు చూపించి ఎలాగైనా ఎలాగైనా ఈ ఎలక్షన్లో నేనే నెగ్గాలి.
తప్పకుండా నువ్వు ఎమ్మెల్యే అయినాక నీకు ఓట్లేని ఏరియా ఏదైనా సరే బాంబులు పెట్టి లేపేద్దాం.
రిగ్గింగులు చేద్దాం, లేకుంటే దొంగ ఓట్లు గుద్దుదాం.
Thank you మిత్రులారా, thank you.
సరే మేము వెళ్ళొస్తాం భూపతి.
తమ్ముడు కూడా వచ్చాడు. ఈ ఆనంద సమయంలో చిన్న పార్టీ చేసుకుందాం. కమాన్ జ్యోతిలక్ష్మి, కమాన్.
జరిగిన మనమే కదా ఫస్ట్ గెస్ట్. దద్దరిల్లే దరువుల లెక్కన మన item song must.
All the best.
చీమ కొట్టిలో కన్ను తెరిసా, చిన్న గంధంలో నా ఒళ్ళు ఇరిసా, హఠాట అందాలను పరిసా, ఉభయ రాష్ట్రాలను ఉతికి ఆరేసా. ఏ చోటికి పోయినా అదే పాత వరస, చిన్న పెద్ద నన్ను చూసి వచ్చేస్తారు వలస. ఆ కష్టం పడలేక ఆళ్ళ కోల చూడలేక నా ముద్దుల ఎగరేసా. పదలు భూపదలు నా మొదల సౌండ్, నీకు కూడా ఇస్తానపై అట్నే లైన్లో ఉండు. పదలు భూపదలు నా ముద్దుల సౌండ్, ఏ మధ్యన ఎక్కడ చూడు మధ్య కదా ట్రెండ్. చీమ కొట్టిలో కన్ను తెరిసా, చిన్న గంధంలో నా ఒళ్ళు ఇరిసా, హఠాట అందాలను పరిసా, ఉభయ రాష్ట్రాలను ఉతికి ఆరేసా.
నీ ఉంగరాల జుట్టు చూస్తే ముద్దొస్తాందే, ఆ టంగుటూరు లక్ష్మి గుర్తొస్తాందే, నువ్వు నవ్వుతుంటే గుండె కింద సలుపొస్తాందే, నా సైడు కాపు తెలుపు కూడా నెరుపొస్తాందే. స్టేజ్ మీద కెక్కనీకి 100 కోట్ల దండేస్తా, 100 కోట్ల సుట్ట బుగ్గ కందకుండా పిండేస్తా, కరువు తీర ఒక్కసారి కావు నుంచి వదిలేస్తా. నీ ఉంగరాల జుట్టు చూస్తే ముద్దొస్తాందే, ఆ టంగుటూరు లక్ష్మి గుర్తొస్తాందే.
డీజే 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 కాదురా రే, ఇది ఓజే ఒంగోలు జాతర. ఓజే ఓజే ఓజే.
ఆర్కెస్ట్రా డాన్స్ మీకు దొరికిందే chance. I love you my fans, అందరికీ thanks. ఈ రాత్రి మీకు ఫుల్ మీల్స్, మా తిరిగే రిలాక్స్, అడగల్లే టాక్స్, తెల్లారు కొట్టండి క్లాస్.
నీ జోషు నీ గ్రేసు అబ్బో అబ్బో అదర్సు, నీ ముందర చుట్టూ మిస్ ఇండియా ఫిగర్స్. వన్ టౌన్ రాజాని ఫైవ్ టౌన్ కు వచ్చాడే, వినిపించే నా సుక్కు బాస్.
భూమ్ పదలు భూమ్ పదలు నా ముద్దుల సౌండ్, నీకు కూడా ఇస్తానపై అట్నే లైన్లు ఉండు. భూమ్ పదలు భూమ్ పదలు నా ముద్దుల సౌండ్, ఈ మధ్యన ఎక్కడ చూడు మధ్య కదా ట్రెండ్. చీమ కొట్టిన కన్ను తెరిసా, చిన్న గంధంలో నా ఒళ్ళు ఇరిసా, అందాలను పరిసా, ఉభయ రాష్ట్రాలను ఉతికి ఆరేసా.